అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ వివాహం ఎంత పెద్ద వివాహం మనకు తెలిసిందే. వేల కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్నది ఈ యొక్క పెళ్లి. నగలు కానీ, వాళ్ళు వేసుకున్న బట్టలు కానీ, అంగు ఆర్భాటాలు కానీ, అబ్బబ్బబ్బా దాదాపుగా కొన్ని వేల కుటుంబాలు ఒక సంవత్సరం పాటు చక్కగా బతికగలరు. అయితే ఈ పెళ్లిని జరిపించిన పంతులు గారికి ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. దాదాపుగా వీళ్ళది ఒక ఏడు రోజుల పెళ్ళని చెప్పొచ్చు. అంటే మా వాళ్ళకి రకరకాలుగా నార్త్ ఇండియన్స్లో ఏదో ఒక రకంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. గృహ శాంతి అని కానీ, లేకపోతే మంగళ ఉత్సవం అని కానీ, రిసెప్షన్ అని కానీ, పెళ్ళని కానీ, పెళ్ళికి ముందు రోకా అని కానీ, ఇట్లా రకరకాలుగా. అయితే వాటన్ని పనులు చేయించడానికి ఈ పండితుడికి అంటే ఇతని పేరు ఇతని పేరు వచ్చేసి శర్మ అనమాట. అయితే ఈయనకి అక్షరాల మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు జస్ట్ ఒక పెళ్లి చేసినందుకు. అయితే ఈయన ఎవరో కాదండి, ధీరుభాయ్ అంబానీ గారితోని ఇతని జర్నీ స్టార్ట్ అయింది. ధీరుభాయ్ అంబానీ గారు ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈయన తండ్రి గారు అక్కడ ఉండేవారట. అయితే అప్పటి నుంచి తరతరాలుగా ఈయనే అంబానీ కుటుంబానికి పండితుడుగా వ్యవహరిస్తున్నారు. అయితే వాళ్ళందరికీ కూడా ఈయన బాగా కలిసొచ్చిన పండితుడు కాబట్టి అక్షరాల మూడు లక్షల రూపాయ మూడు కోట్ల రూపాయలను ఆయనకు దక్షిణగా ఇవ్వటం జరిగింది. దీంతో పాటుగా ఆయన సహాయంగా వచ్చిన పండితులకు కొన్ని కోట్ల రూపాయలు, ఇంకా వాళ్ళకి ఫ్రీగా ఫుడ్, ఫ్లైట్ ఛార్జెస్తో పాటుగా అన్ని గిఫ్ట్లు వాళ్ళకి అందాయి అన్నమాట, ఇంక్లూడింగ్ రెండు కోట్ల రూపాయల వాచ్తో సహా.